అబ్బబ్బబ్బబ్బా, మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉంటారా అండి? ఒకరికి నచ్చిన వంట ఇంకొకరికి నచ్చదండి. పిల్లలకి ఒకరు ఒకటి కావాలంటారు, ఇంకొకరు ఇంకొకటి కావాలంటారు. ఇది మా పాపకి ఇష్టమైనది, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇష్టమైనది. సో అందుకని ఈ రోజు రాయలసీమ స్టైల్లో ఎర్రకారం తయారు చేస్తున్నాను. ఈ పచ్చడిని ఉల్లిగడ్డ కారం అని కూడా అంటారు. మనం dosa వేసుకుంటాం కదా, ఫస్ట్ డే కాకోకుండా సెకండ్ రోజు dosa వేసుకుంటాం కదా, ఆ దోశలకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది రాయలసీమలో చాలా ఫేమస్. ముందుగా మూడు ఉల్లిపాయలను అలాగే కొంచెం పచ్చి కొబ్బరి నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల మనకి ఆనియన్స్ ఘాటు తగ్గుతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే ఆనియన్స్ ముక్కలు అన్నీ ఒకటేసారి ఆనియన్ ముక్కలు వేస్తే మొత్తం మెదిగిపోతుంది. సో కొన్ని తీసి పక్కన పెడుతున్నా, లాస్ట్లో వేసి మనం కచ్చాపచ్చగా దంచుకోవచ్చు. రెండు స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు, ఒక రెక్క చింతపండు, ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుందాం బరకగా. చూడండి, లాస్ట్లో ఉన్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నా నేను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ రుబ్బుకుందాము. కచ్చాపచ్చగా ఉంటే మనకి దోశలకు తినడానికి చాలా బాగుంటుంది. అన్నం పప్పులోకి సైడ్ డిష్గా అంటే పప్పు ఈ పచ్చడి కలుపుకొని తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ స్టవ్తో పని లేకుండా, నూనెతో పని లేకోకుండా చాలా ఈజీగా చేసుకునే పచ్చడి అండి ఇది.